Medaram వనమంతా జనంతో నిండి మురిసిపోతోంది. ఇసుకేస్తే రాలనంత జనం, భక్తుల కోలాహలం, శివసత్తుల పూనకాలు, జంపన్న వాగులో స్నానాలు, కోయ పూజారుల పూజలు, రెండేళ్లకోసారి జరిగే వనదేవతల జాతర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. తమ కొంగు బంగారమైన సమ్మక్క సారలమ్మల్ని దర్శించుకొని తమ కోర్కెలు చెప్పుకొని మొక్కులు చెల్లించుకునేందుకు భక్తులు లక్షలాదిగా మేడారానికి తరలివచ్చారు. ఇక మేడారం మహా జాతరలో ఇవాళే అత్యంత ప్రధాన ఘట్టం ఆవిష్కృతం కానుంది. సమ్మక్క తల్లి ఇవాళ వనం నుంచి జనంలోకి రానుంది. చిలకల గుట్టపై నుంచి కుంకుమ భరణి రూపంలో ఉండే సమ్మక్కను పూజారులు అధికార లాంఛనాల మధ్య తీసుకొచ్చి ఇవాళ గద్దెపై ప్రతిష్ఠించనున్నారు. సమ్మక్క రాక సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తుల రాక భారీగా పెరిగే అవకాశం ఉంది. లక్షలాది మంది భక్తులొస్తారని అంచనా వేస్తున్న అధికారులు అందుకు తగ్గ ఏర్పాట్లు చేస్తున్నారు. సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించిన అప్డేట్స్ మా ప్రతినిధి కుమారస్వామి మనకు అందిస్తారు. కుమారస్వామి, ఈ రోజు గద్దెపైకి సమ్మక్క రాక ఏ టైంలో ఉండే అవకాశం ఉంది?
ఎస్ సుమా, ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర, పుట్టతేనె లాంటి స్వచ్ఛమైన తీర్థం Medaram Jatara. Medaram Jatara సిచ్యువేషన్ మేడారం చుట్టూ పర్యాటక ప్రాంతాల్లో 35 కిలోమీటర్ల పై ప్రాంతాల లోపల మొత్తం జనారణ్యంగా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది. నిన్న కన్నెపల్లి నుంచి కన్నెపల్లి వడికి సారలమ్మ రాకతోటి ప్రథమ ఘట్టం ఆవిష్కృతమైతే అవడంతో మొత్తం వివిధ రాష్ట్రాల నుంచి ఛత్తీస్గఢ్, ఒరిస్సా, గుజరాత్, రాజస్థాన్ ఇలాంటి అంటే భారతదేశంలో ఉన్నటువంటి వివిధ గిరిజనులు ఎవరైతే ఉన్నారో గిరిజనులు, ఆదివాసీలంతా కూడా జాతరకు రావడం అనేది జరిగింది. వాళ్ళంతా కూడా అమ్మకి మొక్కులు సమర్పించారు. సారలమ్మ రాక సందర్భంగా స్టార్ట్ అయినటువంటి జనసంద్రం హడావుడి ఈ రోజు పతాక స్థాయికి చేరుకున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మొత్తం అంటే ఎక్కడ చూసినా అంటే క్యూ లైన్స్ అయితే కిలోమీటర్ల మేర ఉన్నాయి. మొత్తం జనమంతా కూడా కిక్కిరిసినటువంటి పరిస్థితి ఉంది. ఇక కీలక ఘట్టమైనటువంటి సమ్మక్క రాకకు సంబంధించి ఇప్పటికే మొత్తంలో కూడా అధికారులు ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆదివాసీకి సంబంధించినటువంటి పూజారులు వాళ్ళకి సంబంధించినటువంటి సంస్కృతి సాంప్రదాయాల మేరకు ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహిస్తున్నారు. కొక్కెర కృష్ణయ్య ఎవరైతే ఆదిపరాశక్తి సమ్మక్క ఉందో సమ్మక్కని కొక్కెర కృష్ణయ్య తీసుకొస్తాడు. ఆయన గత నెల రోజుల నుంచి కూడా ఉపవాస దీక్షలు అంటే మొత్తం ఆదివాసీ పూజారులంతా కూడా ఉపవాస దీక్ష ఇచ్చి చాలా నిష్ఠతో ఉన్నారు. కొక్కెర కృష్ణయ్య కూడా ఉపవాస దీక్షతోటి అమ్మను ఆరాధిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అనే ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. కొద్దిసేపటి క్రితమే వీళ్ళంతా కూడా ప్రత్యేక పూజలు ఇచ్చారు. కంకవనం తీసుకురావడం కోసం ఉద్యుక్తమైనటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తున్నటువంటి వాతావరణం ఇక్కడ ఉంది. ఇక్కడ అంటే ఒకవైపు ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాల మేరకు అమ్మ రాకను సిద్ధం చేస్తుంటే సామాన్య జనమంతా కూడా బంగారంతో మొక్కులు సమర్పిస్తున్నారు. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే అమ్మకి నైవేద్యంగా అంటే రక్తతర్పణం చేసేందుకు ఎక్కడ చూసినా కూడా వందల వేల లక్షల లక్షల కోళ్లు యాటలు తెగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం అంతా కూడా జనం అంతా కూడా పూనకాలతోటి ఊగిపోతున్నటువంటి పరిస్థితి. ఇక జంపన్నవాగు పరివాహక ప్రాంతాన్ని చూస్తే దాదాపు 20 కిలోమీటర్ల మేర ఎక్కడికక్కడికి కూడా అసలు జనం అనేటువంటి పుట్టించినటువంటి పరిస్థితి జంపన్నవాగు పరివాహక ప్రాంతంలో ఉంది.
Okay
అంటే అమ్మల రాకకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు ఇప్పటికే చేస్తున్నారు. చిలకల గుట్టలో కొలువైనటువంటి అమ్మను తీసుకువచ్చేందుకు, ఆరాధించేందుకు రహస్య పూజలు చేస్తున్నారు, ప్రత్యేక పూజలు చేస్తున్నారు. మరికొద్ది సేపట్లోనే గద్దె పైన కంకణాన్ని ప్రతిష్ఠించిన తర్వాత లాంఛనంగా అమ్మవారి రాకకు సంబంధించినటువంటి ఏర్పాట్లు పూర్తి చేస్తారు.
okay
దానికి సంబంధించి మొత్తంగా ఈ రోజు ఇంకా కీలకంగా ఎస్పీ జిల్లాకు సంబంధించిన ములుగు జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీ గాలిలో కాల్పులు జరిపిన తర్వాత అమ్మని తీసుకొచ్చేటువంటి ప్రక్రియ మొత్తంగా కూడా పతాక స్థాయికి చేరుకుంటుంది.
okay
ఈ రోజు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రాక కూడా ఉంది. కిషన్ రెడ్డి రాకకు సంబంధించి కూడా అధికారులు పూర్తి ఏర్పాటు చేశారు.
thank you Kumaraswamy.